ఈవినింగ్ టైంలో ఏదైనా తినాలి అనుకున్నప్పుడు తొందరగా అయిపోయే వంటకం ఏదా అని ఆలోచిస్తూ ఉంటాము. ఈ రెసిపీ ఒకసారి ట్రై చేయండి, చాలా త్వరగా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. అదేంటంటే సగ్గుబియ్యంతో చేసిన స్నాక్ అండి, చాలా బాగుంటుంది. దీనికోసం ముందుగా స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని బాగా హీట్ చేసుకోవాలి. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా హీట్ చేసుకొని సగ్గుబియ్యము, నేను ఇక్కడ మీడియం సైజులో ఉన్న సగ్గుబియ్యం తీసుకొని దీంట్లో ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ సగ్గుబియ్యాన్ని అన్నింటినీ కూడా ఫ్రై చేసుకొని ఒక టిష్యూ పేపర్లోకి తీసుకోండి. సగ్గుబియ్యాన్ని ఆయిల్లోకి వేయగానే ఈ విధంగా డబల్ సైజులోకి అయిపోతాయండి. చూస్తున్నారు కదా ఏ విధంగా డబల్ సైజులోకి అయిపోయినాయో. ఇదే విధంగా అన్ని సగ్గుబియ్యాన్ని తీసుకొని ఫ్రై చేసుకోండి. ఆయిల్ అనేది హీట్ అవ్వకపోతే అవి తినేటప్పుడు నోటికి అంటుకుంటూ ఉంటాయండి. అందుకే బాగా హీట్ అయిన తర్వాత ఆయిల్లో వీటిని ఫ్రై చేసుకొని తీసుకోండి. అవి బాగా ఫ్రై అయినాయో లేదని చెక్ చేసుకోవడం కోసం ఈ విధంగా ఒకదాన్ని తీసుకొని ఒకసారి ప్రెస్ చేసి చూడండి. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా ఫ్రై అయిందో. దీన్ని ఇలాగా ప్రెస్ చేయగానే మొత్తం కూడా పిండిలాగా అయిపోతుందండి. ఇలా అయితే మనకు పర్ఫెక్ట్గా ఫ్రై అయినట్టు. ఇలా ఫ్రై చేసుకొని పక్కకు దించుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న సగ్గుబియ్యాన్ని అంతా కూడా ఒక ప్లేట్లో కానీ బౌల్లో కానీ వేసుకుని సపరేట్గా పెట్టుకోండి. ఇప్పుడు ఇదే ఆయిల్లోకి ఇలా జల్లిగరిటె పెట్టుకుని దీంట్లోకి ఒక కప్పు అటుకులను తీసుకొని వేసుకుని వేయించుకోండి. డైరెక్ట్గా ఆయిల్ వేయకుండా ఇలా జల్లిగరిటలోనే మనం అటుకుల్ని ఈజీగా వేయించుకోవచ్చండి. ఇలా మందంగా ఉన్న అటుకుని తీసుకొని వేయించుకొని వేసుకోండి. అప్పుడే మనకి పర్ఫెక్ట్గా ఫ్రై అవుతాయి. వీటిని కూడా మనం సగ్గుబియ్యం తీసుకున్నాం కదండి, వాటిలోనే వేసుకోండి. ఇలా అటుకులను వేయడం వల్ల ఈ స్నాక్ అనేది టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ విధంగానే అన్ని అటుకులను కూడా ఫ్రై చేసి తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి జీడిపప్పు పలుకులు తీసుకుని వేయించుకుంటున్నాను. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఈ జీడిపప్పుల ప్లేస్లో కావాలనుకుంటే మీరు కొబ్బరి ముక్కల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వాటిని కూడా తీసుకుని వేసుకుని వేయించుకోండి. అవి కూడా సగ్గుబియ్యంలో వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా వీటిని కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇదే ఆయిల్లోకి నేను ఇక్కడ పల్లీలు తీసుకొని వేసుకొని వేయించుకుంటున్నాను. వీటిని కూడా ఒక పావు కప్పు వరకు తీసుకొని వేసుకోండి. ఈ విధంగా లైట్గా వేయించుకొని వీటిని కూడా సగ్గుబియ్యంలోకి వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి నేను ఇక్కడ కరివేపాకును తీసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఈ కరివేపాకు కూడా ఇలా జాలిగరిటలోనే ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు వీటిని కూడా మనం సగ్గుబియ్యంలోకి వేసుకోండి. ఇలా అన్నిటిని వేసుకున్న తర్వాత వీటన్నిటిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకుందాము. ఇందులో తీసుకున్న సగ్గుబియ్యం అనేది నైలాన్ సగ్గుబియ్యం అండి. ఇవైతే పంటికి తగలకుండా చాలా బాగుంటాయి. మనం ఆ షాప్లో కొనేటప్పుడు నైలాన్ సగ్గుబియ్యం అని అడిగి తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి తగ్గట్టు హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ని వేసుకోండి. పావు స్పూను కారం వేసుకోండి.
అలాగే చాట్ మసాలా పౌడర్ ఉంటే వేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్. దాన్ని కూడా ఒక పావు టేబుల్ స్పూన్ వరకు తీసుకొని వేసుకొని మొత్తం కూడా అంతా కూడా మిక్స్ చేసుకోండి. బాగా కరకరలాడుతూ చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఈవినింగ్ టైంలో ఈ స్నాక్ని మీరు కూడా ప్రిపేర్ చేసుకొని చూడండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. దీన్ని ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని ఒక 15 డేస్ వరకు కూడా వాడుకోవచ్చు. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకోండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మన ఛానల్లోని అన్ని వీడియోస్ని ఒకసారి వాచ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి రెసిపీస్తో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you so much for watching my video.